Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి సండే, అందరికీ కూడా హ్యాపీ సండే. సో ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది జనరల్ love reading, ఇది కలెక్టివ్ love reading. ఎవరైనా చూడొచ్చు. ఇది పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా చూడొచ్చు. నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, brother and sisters, wife and husband ఎవరైనా చూడొచ్చు. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో ఒకటి వచ్చేసి ఈ రీ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరికైతే రిజినేట్ అవుతుందో అది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రిజినేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ లాగా మాత్రమే తీసుకోండి. సో నిన్న కొంతమంది పర్సనల్ రీడింగ్ సంబంధించి ఒకరిద్దరు పేమెంట్ చేస్తారు, వాళ్ళకి ఈరోజు నేను ఖచ్చితంగా రీడింగ్ ఇస్తాను, ఓకేనా? Okay, let's get into the video. So third party situation లో మీ పార్ట్నరు అసలు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు, అసలు మీ గురించి ఆలోచనలు ఏంటి, అసలు థర్డ్ పార్టీ situation లో మీ పార్ట్నర్ ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అండ్ మీ గురించి ఆలోచనలు ఏంటి, సో మీ పర్సన్ current situation ఏంటి అసలు. సో వీళ్ళు వచ్చేసి నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారు. సో వీళ్ళు మూవ్ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పేసి అనుకుంటున్నారు ప్రజెంట్ వచ్చేసి. Three of swords. So ఖచ్చితంగా మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీళ్ళ నుంచి వీళ్ళకు ఒక ఎదురు దెబ్బ కూడా తగిలింది వీళ్ళకు. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? నైట్ ఆఫ్ స్వర్డ్స్, వీళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. So the hanged man, so major arcana. So చాలా డిప్రెషన్లో ఉన్నారు, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. సో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? సో థర్డ్ పార్టీని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు, చాలా అప్రిషియేట్ అప్రిషియేట్ చేస్తున్నారు. సో కమ్యూనికేషన్ చేయాలి, మాట్లాడాలి, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. సో సో కమ్యూనికేషన్ వచ్చేసి ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి కూడా చూస్తున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? సో మీరు వచ్చేసి మీ పర్సన్ ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. The Hierophant.
సో సో మీరు అనుకుంటున్నారు మీ పర్సన్ గురించి, మీ పర్సన్ చాలా highly intuitive and inclusive person అని చెప్పేసి అనుకుంటున్నారు, ఒక నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటున్నారు, ఇంకా మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని చెప్పేసి అనుకున్నారు అనుకుంటున్నారు. సో మీరు ఎవరికైనా గైడెన్స్ ఇస్తే వా వాళ్ళకు కూడా ఒక సక్సెస్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు చాలా పాజిటివ్ ఇంటెంట్తో ఉన్నారు మీ పర్సన్ విషయంలో. సో కాకపోతే వర్క్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని సరిగ్గా బ్యాలెన్స్ చేయకపోతున్నారు. కాకపోతే మీ పార్ట్నర్ మీ మీకంటే మీకైతే చాలా ఇష్టం ఉంది మీ పర్సన్ అంటే. సో థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పర్సన్ గురించి? సో థర్డ్ పార్టీ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, తన ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. సో ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ విషయంలో. డెత్, సో రీబర్త్ కార్డ్, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీరు. అంటే ఇక్కడ ఒక రిలేషన్షిప్ అనేది క్లోజ్ కాబోతుంది, ఒక న్యూ రిలేషన్ అనేది స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ అసలు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? సో మీ person past, present and future. So me past, present and future. So పాస్ట్లో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, కానీ మీ పార్ట్నర్ని మీరు చూస్ చేసుకొని ఉన్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రాబోతుంది ఇక్కడ. అండ్ మీరు ఫ్యూచర్లో సెలబ్రేషన్స్లో, ఈవెంట్స్లో, ఫంక్షన్స్ ఫంక్షన్స్లో కూడా ఎంజాయ్ చేయబోతున్నారు. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడబోతుంది. సో మీరు వచ్చేసి పాస్ట్లో మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, మీ పార్ట్నర్ అంటే ఒక ప్యాషన్ ఉంది మీకు. సో ప్రజెంట్ వచ్చేసి సో మీరు కొంచెం మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి, అప్రోచ్ కావాలి, సో కమ్యూనికేట్ చేయాలి, సో ఏదైనా ఒక కమిట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు మీరు. సో ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్తో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ప్రస్తుతానికి మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో మీరు మీ పార్ట్నర్ కంటే ఒక రిచ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. సో మీరు మీ పార్ట్నర్ని ప్రస్తుతానికి అయితే చేంజ్ చేయట్లేదు, మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. కానీ ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలని చెప్పేసి మాత్రం అనుకుంటున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువగా మిథున, తుల రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, కుంభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, అండ్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? అది. సో అసలు మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా? మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా చూద్దాం. సో మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా?
ఎస్, సో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గర ఖచ్చితంగా వస్తారు, నో డౌట్. సో మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పర్సన్ మేషరాశి అయితే ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. సో మీ విషయంలో ఒక కమిట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు. సింహరాశి సింహరాశి అయితే సోఫిస్టికేటెడ్గా ఉన్నారు. సో ఒక ఎంప్రెస్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు. సో ధనస్సు రాశి అయితే the devil, so ఒక టాక్సిక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. సో కర్కాటక రాశి అయితే body and mind body and mind అంతా కూడా మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో వృశ్చిక రాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, మీ పార్ట్నర్ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ మీన రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మిథున రాశి అయితే ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు, మీ పార్ట్నర్ గురించి కలలు కంటూ ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. తులారాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. సో కుంభరాశి అయితే స్టక్ అయిపోయి ఉన్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. వృషభ రాశి అయితే సో మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనవసరమైన కమ్యూనికేషన్స్ కట్ ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే ఒక జడ్జిమెంట్ తీసే ఒక జడ్జిమెంట్ తీసేసుకున్నారు ఆల్రెడీ వీళ్ళు. సో మకర రాశి అయితే సో మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఒక కమిట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.